శివయ్య ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ, మనము తల్లిదండ్రులను కంటనీరు తెప్పిస్తే మన బిడ్డలు మనకి కంటనీరు తెప్పిస్తారని పెద్దలు చెప్తారు. నిజమే కదండి. తల్లిదండ్రులకు విలువ ఇవ్వకుంటే వాళ్ళ బిడ్డలు వాళ్ళకు విలువ ఇవ్వరు. అలాంటి నీతి కథ ఒకటి. గోపాలరావు అనే ఒక గొప్ప ధనవంతుడు తీర్థయాత్రలకై వెళ్ళి ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. స్టేషన్కి తన కొడుకుల్ని రమ్మని చెప్తాడు. ఆ ప్రకారమే ఆ ఇద్దరు కొడుకులు అమ్మా నాన్నలను కలుసుకోవటానికి స్టేషన్కి వస్తారు. పెద్ద కొడుకు వస్తూనే వారిని నమస్కరించి, రైలు ప్రయాణం సుఖంగా జరిగిందా, మీరు జర్నీ చేసి వచ్చారు కదా, చా ఎలా ఉంది అంటూ కుశల ప్రశ్నలు వేస్తాడు. రెండవ కొడుకు మాత్రం వారిని ఏమాత్రము గౌరవించకుండా వెళ్ళిపోతున్న రైలును రైలుకు చెయ్యి ఊపుతూ టాటా చెప్పాడు. ఇది చూసి వాళ్ళ నాన్నకు చాలా బాధేస్తుంది. ఆయన భార్య మాత్రం, ఏమండి, వాడు చిన్నవాడు కదా, ఎందుకంత బాధపడతారు, పెద్దవాడయ్యాక వాడే నేర్చుకుంటాడు అని సర్ది చెప్పబోయింది. అది విని ఆయన అన్నాడు, అది కాదు నా బాధ, వీడు నాకు నమస్కారం చేసినా చేయకపోయినా నాకు వచ్చేదేమీ లేదు. మంచి మర్యాదలు తెలుసుకోకపోతే భవిష్యత్తులో వీడు ఎలా పైకి వస్తాడు అనేది నా విచారం అని చెప్తాడు భార్యకి. కొంతకాలానికి పెద్దవాడు హైకోర్టు జడ్జి అయ్యాడు. ఆయనకు ఆయనను కలుసుకోవటానికి వచ్చిన వారంతా అతనికి నమస్కరించేవారు. చిన్నప్పుడు ఆయన తల్లిదండ్రులను పెద్దలను గౌరవించి నమస్కరించేవాడు. అందువల్ల పెద్దయ్యాక అతనికి అందరూ నమస్కరిస్తున్నారు.
అలాంటి ఫలితం దేవుడిచ్చాడు.
చిన్నవాడు అదే కోర్టులో ప్యూన్గా చేరాడు. చిన్నప్పుడు తన తల్లిదండ్రులను పెద్దలను నమస్కరించనందువల్ల పెద్దవాడయ్యాక తానే అందరికీ నమస్కారాలు పెడుతూ పెడుతూ జీవితాన్ని గడపవలసి వచ్చింది. ఇది ఎవరికీ తప్పదు. అందుకని మనమందరం తల్లిదండ్రులను పెద్దలను చిన్నతనం నుండే గౌరవించడం నేర్చుకోవాలి. అప్పుడే మనం ఏదిస్తే అది వస్తుందని పెద్దలు చెప్తారు కదండి. అప్పుడే మన జీవితం సాఫీగా సాగుతుంది. మనందరము బాగుంటాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.